మీకు ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను. ఇది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక మంచి మోటివేషన్గా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంతకు మించి ఒక మంచి మోటివేషన్ థింగ్ అనేది ఉండదు. ఒకసారి ఈ క్లిప్పింగ్ చూడండి. చూసారు కదా, చూసిన తర్వాత మీకు ఏమీ అర్థమై ఉండదు, ఏంటా అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏంటి అంటే, నేను రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ ముందు, అంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం వెంటనే వచ్చే దర్శనం చేసుకున్నాక వెంటనే వచ్చేయకుండా కొంచెంసేపు కూర్చొని వెళ్తాం కదా. అలా కూర్చోవడం వల్ల లేకపోతే అక్కడ సిద్ధాంతులు కూర్చోవడం వల్ల తెలియదు, కూర్చొని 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 ఆ రాయి కూడా అలా అరిగిపోయిందనమాట. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనడానికి ఎంతకంటే నిదర్శనం వేరేది ఉండదు. ఒక రాయే అలా అరిగినప్పుడు మనిషి మనం ప్రాక్టీస్ చేస్తే ఎంత బాగా ఇంప్రూవ్ అవుతామో దీనికంటే ఒక పెద్ద ఉదాహరణ ఉండనే ఉండదు. సో దీన్ని ఒక మీరు మోటివేషన్గా తీసుకొని రోజు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మీ వంతు మీరు కృషి చేసినప్పుడు వితిన్ మంత్స్లో మీకు ఫ్లూయెన్సీ అనేది వచ్చేస్తుంది. So all the best.